టాలీవుడ్ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా lakshman meesala ఊహించని స్థాయిలో గుర్తింపు సొంతం చేసుకున్న సంగతి తెలిసింది. మంగళవారం సినిమాతో lakshman meesala మంచి పేరును సంపాదించుకున్నారు. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన lakshman meesala కో అంటే కోటి సినిమాతో నటుడిగా కెరియర్ని మొదలుపెట్టారు. lakshman meesala ఇప్పటి వరకు ఇరవై ఐదు కంటే ఎక్కువ సినిమాలే చేశారు. పదో తరగతికే చదువు ఆపేశానని, సినిమాలోకి రాకముందు ఎన్నో పనులు చేశానని, ఏ పని చేసినా అందులో తృప్తి దొరకలేదని, అందుకనే కొన్నాళ్లకు ఆ పని కూడా మానేసి మరొకటి చేసుకుంటూ పోయానని, కానీ సినిమాలంటే ఇష్టం ఉండటంతో ఇక్కడ ఆగిపోయానని lakshman meesala అన్నారు. నేను నటుడిగానే కొనసాగుతానని ఆయన కామెంట్లు చేశారు. ఇండస్ట్రీకి రావడానికి ముందు కూలి పని చేసేవారినని lakshman meesala వెల్లడించారు. నాకు తెలియకుండానే బన్నీ SV కృష్ణారెడ్డి ఇంటికి కూలి పని చేశానని ఆయన అన్నారు. నేను ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇల్లు బన్నీ ఇల్లు అని తెలిసిందని లక్ష్మణ్ కామెంట్లు చేశారు. కూలి పని చేసిన సమయంలో చాలా దెబ్బలు తగిలాయని, అలా అక్కడ కూడా పెద్ద దెబ్బ తగిలిందని, రక్తం కారిందని ఆయన వెల్లడించారు. ఫిల్మ్ నగర్ కల్చరల్ భవన్ నిర్మాణానికి సైతం ఆయన పని చేశానని చెప్పారు. ఎవరెవరి ఇంటికో తెలియకుండానే పని చేశానని lakshman meesala వెల్లడించారు. కొన్నిసార్లు ఎవరింటికి పని చేశానో కూడా తెలియని సందర్భాలు ఉన్నాయని ఆయన అన్నారు. lakshman meesala చేసిన కామెంట్లు నెట్టింట వైరల్ అవుతున్నాయి. lakshman meesala తర్వాత ప్రాజెక్టులతో మరింత సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.